AMC vice chairman Jarugu Adinarayana మాట్లాడుతూ రైతు పోరు కార్యక్రమం అంతా బూటకమని, వందలాది మంది ధర్నాలో పాల్గొని అధికారులకు వినతి పత్రం ఇచ్చామన్న వైసీపీ నాయకుల వెంట రైతులు లేరని, ఎకర వ్యవసాయానికి ఎంత మోతాదు ఎరువులు వాడాలో తెలియని వాళ్లు రైతు పోరు కార్యక్రమం చేపట్టడం హాస్యాస్పదం అన్నారు.
ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళు రైతు పోరు అని చెప్పేసి ఒక ఫేకు దొంగ కార్యకర్తలను తీసుకొచ్చి రైతుల ముసుగులో ఒక లెటర్ ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. కానీ దాంట్లో ఎవరు రైతులు లేరు. అసలు వీళ్ళకి ఎకరానికి ఎంత యూరియా వేస్తారు, ఎంత యూరియా వాడతారు అనేది కూడా వాళ్ళకి తెలియదు. ఫస్ట్ కోటాగా ఎకరానికి కట్టకాడికి ఎకరానికి 30 కేజీలు వేయాలి, కానీ కట్టకాడికి కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకి అందజేసింది. ఇప్పుడు రెండో కోటా కింద ఎకరానికి అరకట్టకాడి చొప్పున ప్రతి రైతుకి కూడా ప్రతి సొసైటీ నుంచి ప్రతి రైతుకి అందజేసింది. కానీ ఇవన్నీ ఏమి కాకుండా ఏదో ఒక ఫేక్ ప్రచారంతో కూటమి మీద అబద్ధపు ప్రచారం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఒక రైతు పోరు అని చెప్పేసి వీళ్ళని ఎవరు లెక్క చేయట్లేదు, ప్రజలు కూడా వీళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు. ప్రజల్లో ఏదో ఒకటి మనం ఉన్నామని ఉనికిని కాపాడుకోవటానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఒక అసత్య ప్రచారాన్ని వాళ్ళు ఒక సోషల్ మీడియాలో టీం డబ్బులు ఇచ్చి ప్రచారాలు తిప్పుకోవటం, ఇలాగే ఫేక్ రైతులు తీసుకొచ్చి ఇలా రోడ్లంపటి తిరగటం తప్ప వీళ్ళు గత 5 సంవత్సరాల్లో రైతులకి చేయలేదు, ప్రజలకి ఏం చేయలేదు. అందుకే చీకొడితే ప్రజలు 11కు పడిపోయారు. అయినా కూడా వీళ్ళ బుద్ధి మారలేదు. వీళ్ళకి కనీసం ప్రజల్లో భాష మార్చుకోలేదు. ఇప్పటికీ కూడా మేమే అధికారంలో ఉన్నట్టుగా వాళ్ళు జనాల్లో విర్రవీగుతున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా మనకి పెనమలూరుకి ఒక చక్రవర్తి గారు అని కొత్తగా ఇన్ఛార్జిగా వచ్చాడు. ఆయన ఏదో నేనేదో పెద్ద తోపు అన్నట్టుగా మరి మాట్లాడే విధానం కూడా తెలవకుండా మాట్లాడుతున్నాడు. మీ గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో నియోజకవర్గంలో మీరు ఎంత ఖర్చు చేశారు? మీ ప్రభుత్వంలో ఒక రైతు ధాన్యం తోలితే ఎన్నాళ్ళకి మీరు డబ్బులు ఇచ్చారు? మీ ప్రభుత్వంలో రైతు ప్రకృతి వైపరీత్యాల ద్వారా ధాన్యం తడిసిపోతే కొనేవాళ్ళు లేక కోళ్ళ పరాలు అమ్ముకున్నారు ఒడ్డు. మన మండలంలోనే ఎంతోమంది కోళ్ళ పరాలకు 500కి 600కి బస్తాగా అమ్ముకున్నారే. మీరు ఏం చేశారు? ఇట్లాంటి అసత్య ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు మానుకోండి. మీదేమైనా సమస్యలుంటే సమస్యాత్మకంగా విమర్శించండి, దానికి మేము అంగీకరిస్తాం. మేము కూటమి ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తే తప్పులు మీరు తప్పు చేస్తున్నారని సరి చెప్పండి, మేము సర్దుకుంటాం. అంతేగాని అసత్య ప్రచారాలు, మేము ఏదైనా చేయగలం, మేము ఏదైనా డబ్బు అంటే మీరు అధికారంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉండి విచ్చలవిడిగా దోపిడీ చేశారు కాబట్టి మా దగ్గర డబ్బు ఉంది, మేము ఏదైనా చేయగలమని అసమర్థంగా మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. మీకు తొందరలోనే బుద్ధి చెబుతాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు గట్టిగా బుద్ధి చెబుతామని చెప్పి తెలియజేస్తున్నాం.